శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు ఈ దక్షిణాచారంలో ఏదైనా ఒక సమస్య కనుక ఉన్నట్టయితే చండీ హోమము చివరికి చేయడం అనేటువంటిది జరుగుతుంది. సరే, ఉపాసన దక్షిణాచారంలో ఉపాసనలు చాలా ఉన్నప్పటికీ కూడా హోమ సంబంధమైనటువంటి విషయంలో ఎక్కువగా చాలా వరకు చండీ హోమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ మధ్య కాలంలో గత 12 నుండి 15 సంవత్సరాల మధ్యకాలంలో వెలుగులోకి వచ్చింది ఏంటంటే ప్రత్యంగిర హోమాలు చేయవచ్చు. ఈ ఎండుమిర్చి ఇలాంటి కొన్ని ద్రవ్యాలతో చేయవచ్చు. ఇక వారాహి చాలా ప్రబలమైనటువంటి దేవత, దండన దేవత. చాలా అంటే ఎంతటి జటిలమైనటువంటి సమస్యలైనా కూడా నిర్మూలన చేసేటువంటి విధానం ఈ వారాహి దేవత, వారాహి హోమాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక ఇదంతా దక్షిణాచార సంబంధమైనటువంటి విషయం. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చండీ అనుకున్నాం కదా, ఈ చండీ హోమం అనేటువంటిది జరుగుతుంది. ఈ హోమం ఎప్పుడు చేయాలి, వాస్తవంగా హోమం ఎప్పుడు చేయాలి అంటే ఎవరైనా సరే ఒక మంత్రాన్ని దానికి సంబంధించినటువంటి కొంత సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్య పూర్తయిపోయిన తర్వాత హోమం చేసేటువంటి విధానం ఉంటుంది. కామ్య మంత్రానికి హోమానికి సంబంధం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. కామ్య మంత్రం ఏదైనా తీసేసుకొని అది రెగ్యులర్ గా ఉపాసన, రెగ్యులర్ గా జపం చేసుకుంటూ వెళ్ళేటువంటి వారి కోసము ఈ విధానం అవసరం ఉంటుంది. కానీ ఒక దేవతను మనం రప్పించాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఇది హోమం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దీని గురించి మీకు పరిపూర్ణంగా మీకు అర్థం కావాలంటే ఈ వీడియో నేను చేయకూడదు అనుకున్నాను అని చెప్పేసి ఏదో తమ్మునీలతోని ఒక వీడియో పెట్టడం జరిగింది. అది సుమారు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంటుంది. మీరు దాన్ని కనుక చూసినట్టయితే మీకు పరిపూర్ణంగా వీటిపైన అవగాహన అనేటువంటిది వస్తుంది. ముఖ్యంగా మీరు అవగాహన లేని మీరు ఏం చేసినా కూడా ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఇక అంటే ఇక్కడ చండీ హోమము, చండీ హోమానికి మూలం ఏంటంటే ఉపాసన. చండీ హోమానికి మూలము ఉపాసన. వాళ్ళు ఉపాసన పరులై ఉండాలి. ఈ హోమాన్ని ప్రయోగించడం అనేటువంటిది అంటే ఈ అమ్మవారిని ప్రయోగించడం ఒక వేరే విధానం అయితే, mantra upasana అనేటువంటిది ఒక విధానం. ఈ మంత్రోపాసన విధానంలో చండీ యొక్క మంత్రం ఉంటుంది, మూల మంత్రం కాదు. చాలా మంది ఏంటంటే ఈ మూల మంత్రాన్ని ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విద్య అనేటువంటిది మూల మంత్రంగా ఉంటుంది. ఇదే చేయమని చెప్తా ఉంటారు, అది కాదు.
ఈ చండీ దేవత మంత్ర విధానము అంటే కామ్య విధానము వేరే ఉంటుంది, అది రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళవచ్చు. అంటే ఒక మంత్రం ఎవరైనా సరే ముందుగా పట్టుకోవాల్సింది మంత్రమే. సరే, మంత్రాన్ని మనము పూర్తి స్థాయిలో చేయలేకపోతున్నాము, లేదా ఒకసారి చేసేసి అంటే ఎవరైనా సరే ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఒక విధానాన్ని అనుసరించి ఏదైనా ఇచ్చినట్టయితే దాన్ని కనుక మనం తీసుకొని ఇంట్లో కనుక పెట్టుకున్నట్టయితే ఆ ఎనర్జీ ఇంట్లో ఉంటే బాగుంటుంది అనే సందర్భంలో పుట్టినటువంటి విధానమే యంత్రం. చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో, mantra upasana చేయలేనటువంటి పరిస్థితులలో యంత్రము అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి పూజా స్టోర్లలో మీకు ఒక 100-200 రూపాయలకు ఒక యంత్రము, సూర్య దుర్గా యంత్రము, ఆంజనేయ యంత్రము, ఇలా రకరకాలైనటువంటి యంత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చండీ యంత్రాలు కూడా దొరికే అవకాశం ఉంది. ఆ వాటిని తీసుకుపోయి పెట్టుకుంటే మీకు ఎలాంటి ఉపయోగం అనేటువంటిది ఉండదు. అంటే మనం ఇచ్చినటువంటి వైబ్రేషన్ ఏదైతే ఉంటుందో ఆ శక్తిని పట్టుకొని ఉండగలిగేటువంటి ఆ రేకు కూడా ఉండగలగాలి. అది పూర్ణంగా అది రాగి రేకు అయి ఉండాలి. గతంలో అయితే భుజపత్రుల పైన కొంత రాయడం జరిగింది. తర్వాత కొంతకాలం శక్తివంతంగా ఉండడానికి రాగి రేకు అది పూర్ణంగా ఉండాలి, అంటే ప్యూరిటీ ఉండాలి దాని అర్థం. సో అది అలాంటి విధానం అయి ఉండాలి. తర్వాత మనము శక్తిని పరిపూర్ణంగా దాంట్లో దారపోయాలి. పూజా స్టోర్లలో దొరికే దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటే ఏముంటది? ఏముండదు. ఒక రేకును తీసుకొని ఇంట్లో పెట్టుకున్నట్టే ఉంటుంది. అలా కాదు, ఒక ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. అర్థమైందా? ఒక యంత్రంలో ఒక అమ్మ అంటే ఆ విధానాన్ని మనం తయారు చేసేసి అమ్మవారి యొక్క శక్తిని మనం అందులో దారపోసినప్పుడు ఆ అమ్మవారు సాక్షాత్తు ఆ చండీమాత కావచ్చు, ఎవరి యంత్రం అయితే ఉంటుందో ఆయా విధానాన్ని అనుసరించి మనం శక్తిని దారపోస్తే ఆ యంత్రంలో ఆ దేవత అందులో ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఊరికే తీసుకుపోయి పెట్టుకుంటే ఎలా? ఇది తెలియకుండా అలా జరుగుతుంది. ఏం కాదు పోనీ వీళ్ళు అంటారు సరే అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇదంతా ఇది సరైనటువంటి విధానం కాదు. కనుక ఆ శక్తి అందులో నిక్షిప్తమై ఉండాలి. ఇది యంత్ర విధానము. సరే, కొంతమందికి మంత్రము చేయడం రాదు, యంత్రము అంటే ఇది కూడా ఇబ్బంది అని అనుకున్నప్పుడు, అది యంత్రం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ధూపదీప నైవేద్యాలు అంటే మనం పెట్టుకోవాలి. ఇంట్లో సాక్షాత్తు అమ్మవారి ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు అయినా సరే, అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా సరే మనం ఏం చేయాలి, ధూపదీప నైవేద్యాలు ఏదో ఒక వారం, ఇట్లా శుక్రవారం అని ఇట్లా ఏదో ఒక వారాన్ని పెట్టుకొని ఒక రోజు పెట్టుకొని ఆ రోజులో మనం చేయడం అనేది జరుగుతుంది. ఇక దీనికి కూడా బద్ధకంగా ఉండి దీనికి కూడా ఇబ్బందిగా ఉండి అసలు ఏం చేసినా చేయకపోయినా పర్వాలేదు, అలాంటి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి వాటి కోసము ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వృక్ష సంబంధమైన, చూడండి, అంటే ప్రకృతిలో రకరకాలైనటువంటి ఎనర్జీస్ ఉంటాయి. ఒకే ఒక దేవత నుండి వచ్చినటువంటి ఒక ఎనర్జీ అనే అనేక రకాలుగా విడిపోయి తత్సంబంధమైనటువంటి ఎనర్జీ ఒకటి ఒక వృక్షంగానో లేదా ఒక ప్రకృతిలో ఏదో ఒక రూపంలో రూపం దాల్చి ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎరుపు కలర్ ఉందనుకోండి, ఎరుపు కలర్ యొక్క ఎనర్జీ, ఎరుపు కలర్ ఉంటుంది కదా విబ్జిఆర్లో, అంటే ఇంద్రధనుసులో ఏడు రంగులు ఉంటాయి. ఈ ఇంద్రధనుసు ఒకే కలర్ నుండి వచ్చింది, ఒక వైట్ కలర్లో మనకి 7 రంగులు ఉంటాయి. ఈ 7 రంగులలో ఒకటి ఎరుపు. ఈ ఎరుపు యొక్క వైబ్రేషన్ నుండి, ఆ శక్తి నుండి ఉద్భవించినటువంటి ఈ సృష్టిలో ఉండేటువంటి అన్ని కూడా ఎరుపు కలర్లో ఉండడం జరుగుతుంది. అయితే ప్రతి అలా సృష్టిలో సృష్టించబడినటువంటి ప్రతి దానికి కూడా అమ్మవారి యొక్క శక్తి అందులో ఆ దేవతా శక్తి ఉంటుందని చెప్పలేము. కానీ కొన్నిటిలో మాత్రము అది ప్రబలంగా ఉండడం జరుగుతుంది. అలా కొన్నిటిలో ఉంటుంది. అలాంటి వస్తువులు లేదా వృక్ష సంబంధమైన సృష్టిలో ఒక నిర్మాణం జరిగి కనుక ఉంటే అందులో ఉండేటువంటి శక్తిని గుర్తించి చైతన్యవంతం చేసి కనుక పెట్టినట్టయితే ఆ యొక్క దేవతా శక్తి అందులో సహజ సిద్ధంగా ఉంటుంది కనుక మనము దాన్ని జాగృతం చేసి ఇంట్లో పెట్టుకున్నట్టయితే మనం దానికి ధూపదీప నైవేద్యాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఏమి మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు, అది ఉంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా తాంత్రికమైనటువంటి ప్రక్రియలు. తాంత్రికం ఇక్కడ ఉద్భవన ఇలా జరిగింది అంటే ఇక్కడ ఒక మంత్రము, వీలు కాకపోతే యంత్రము, వీలు కాకపోతే తంత్రము అనేటువంటి ప్రక్రియలు. మరి ఎవరైనా సరే కొంతమంది అడుగుతూ ఉంటారు, ఒక మంత్రము, దానికి సంబంధించినటువంటి యంత్రము, దానికి సంబంధించినటువంటి తంత్రము కనుక అయినట్టయితే ఎలా ఉంటుంది? నేను ఇది కూడా ఆలోచన చేయడం అనేటువంటిది జరుగుతుంది. చాలా అద్భుతం కదా అది. అంటే చండీ మాతకు సంబంధించినటువంటి మంత్రోపదేశము, అది కామ్యము, చాలా శక్తివంతమైనటువంటి. ఇందులో రెండు విధానాలుగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే రెండు మంత్రాలు చండీయే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. యంత్రాన్ని ఎప్పటికప్పుడు జాగృతం చేసుకుంటూ ముందుకు వెళ్ళడము ఒకటైతే, కామ్యాన్ని పంపించుకుంటూ వెళ్ళడము ఇంకొకటి. అంటే రెండు చండీమాత యొక్క మహత్తరమైనటువంటి మంత్ర విధానాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత యంత్రము, అది ప్యూర్ రాగిరేకు కావాలి. తర్వాత మంత్రము మూల మంత్రం కాకుండా హతాజోడి కూడా ఇవ్వడం జరుగుతుంది కనుక దాన్ని కూడా మనము క్రోడీకరించి ఒక మహత్తరమైనటువంటి చండీ మంత్రం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ మంత్రము మళ్ళీ ఆ యంత్రంలో ఉండడం అనేటువంటి చేయాలి. మామూలుగా ఇచ్చేటువంటి యంత్రం కాకుండా ఇంకొంచెం పెద్దగా ఉంటుంది. సో ప్యూర్ రాగితో ప్రత్యేకంగా చేయించాల్సినటువంటి పరిస్థితి. మంత్రం ఇచ్చి చేయించాల్సిందే, అంతేగాని మూల మంత్రాలు ఆ మూల మంత్ర విధానాలు వేరు, మళ్ళీ అది వేరు, ఇది వేరు. తర్వాత మూడవ ప్రక్రియ అంటే యంత్రము, మంత్ర విధానము, ఒక రెండు మంత్రాలు ఇవ్వడము, తర్వాత యంత్రము ఆ చండీమాతకు సంబంధించినటువంటి యంత్రం ఇవ్వడము. చండీమాత తాంత్రికంలో ఎక్కడ ఉంటుంది అంటే మన అందరికీ తెలిసినటువంటి విషయమే కదా, హతాజోడిలో ఉండడం జరుగుతుంది. ఒక అద్భుతమైనటువంటి హతాజోడిలో ఉండడం జరుగుతుంది. ఈ హతాజోడిలో కూడా ఇక్కడ నిక్షిప్తమైనటువంటి ఎనర్జీని విపరీతంగా విపరీతంగా చైతన్యవంతం చేసి ఇవ్వడం. అంటే చండీ యొక్క మహాశక్తి యొక్క విధానము మంత్రం ద్వారా, యంత్రం ద్వారా, తాంత్రికం ద్వారా, అంటే ఒక ఈ మూడు కలిస్తే ఒక తిరుగులేనటువంటి విధానంగా ఉంటుంది. దేనికైనా తిరుగు లేకుండా ఉంటుంది. మరి మూడు కలిస్తే ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. సో కావాలి అనుకునేటువంటి వాళ్ళకి ఇది కూడా నేను ఆలోచన చేస్తున్నాను. కావాలి అంటే మంత్ర యంత్ర ఈ హతాజోడి, లేదు కేవలము హతాజోడి మాత్రమే కావాలి అని అనుకునేటువంటి వాళ్ళకి హతాజోడిని కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా కాదు గురుగారు, హతాజోడితో సంబంధం లేకుండా మాకు చండీమాత యొక్క యంత్రము ప్రతిష్ట చేసి, అంటే శక్తిని దారపోసి, అలాగే మంత్రము కావాలనుకునేటువంటి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మూడు తీసుకోవడం అనేటువంటిది అది ఒక పూర్వజన్మ సుకృతంగా ఉంటుంది. అందరికీ తెలుసు.